ఎవరు మాత్రం యస్సి కులంలో పుట్టాలని కోరుకుంటారు? ఎవరు మాత్రం యస్సి కులంలో పుట్టాలని కోరుకుంటారు? డబ్బులు లేకపోతే అందరూ కూడా సంపన్న వర్గాలనే పుట్టాలని కోరుకుంటారు. లేదంటే అందరూ రాజుల కులంలో పుడితే రాజ్యాన్ని ఏలొచ్చు అనుకుంటారు.
నిజంగా ఇదే ముఖ్యమంత్రి గారు నేను ఇవాళ చెప్తా ఉన్నా, ఈ ముఖ్యమంత్రి గారు ఇవాళ దళితుల గురించి మాట్లాడాడు. ఇదే ముఖ్యమంత్రి గారు అన్నారు, దళితులుగా ఎస్సీగా పుట్టాలని ఎవరైనా అనుకుంటారా అని చెప్పి అన్న ఇదే ముఖ్యమంత్రి ఇవాళ దళితుల గురించి మాట్లాడుతూ ఉన్నాడు అంటే నిజంగా ఇది మన కర్మ అని అనుకోవాలా? ఇదే ముఖ్యమంత్రి గారు నేను చెప్తా ఉన్నా, వంద సంవత్సరాల కిందట నేర్చుకోయే ముఖ్యమంత్రి వంద సంవత్సరాల కిందట మీకు నేర్పించారు. గురజాడ అప్పారావు గారు అన్నారు, ఎంచి చూడగా ఎంచి చూడగా మనుజులందున మంచి చెడులు రెండే కులములు, రెండే కులములు. మంచి అన్నది మానవ అయితే మానవేనవుతా అని చెప్పి గురజాడ అప్పారావు గారు అన్నారు. ఆ వంద సంవత్సరాల కిందట ఆయన అన్న మాటలు ఇవాళ ముఖ్యమంత్రిగా ఉండి మీరు ఎస్సీగా పుట్టాలని ఎవరైనా అనుకుంటారా అని చెప్పి అన్న మీ అన్న మాటలకు ఎవరైనా ఎస్సీల గురించి మీరు మాట్లాడుతా ఉన్నారు. నిజంగా ఎస్సీలు అన్నది మీ దృష్టిలో ఎస్సీలు అన్నది కేవలం ఒక ఓట్ బ్యాంక్ కింద వాడుకునే కార్యక్రమం మీరు చేస్తా ఉన్నారు. నిజంగా.